కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష నారసింహ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో భద్రాద్రి దివ్యక్షేత్రంలో అనితర సాధ్యంగా 1 కోటి సార్లు శ్రీనృసింహ మహామంత్రాన్ని జపం చేసి 9 లక్షల సార్లు నృసింహ మహామంత్రంతో 9 లక్షల గోమయ సమిధలను తయారు చేసి 5 రోజుల కాలం పాటు పాంచాహ్నిక దీక్షగా అత్యంత వైభవోపేతమైనటువంటి కల్పవృక్ష లక్ష్మీనారసింహ యజ్ఞరాజం అత్యంత వైభవంగా కల్పవృక్ష నారసింహ స్వామివారి యొక్క ఆశ్రమంలో గోమాతల యొక్క దివ్య సన్నిధిలో చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మనందరం కూడా చూస్తున్నాం ఇంతటి అద్భుతమైనటువంటి గోమయ సమిధలని సుమారు 40 రోజుల కాలం పాటు మండల దీక్షగా ఈ యొక్క నృసింహ దీక్ష 40 రోజులు 32 రోజులు దీక్షగా చేస్తున్నటువంటి ఈ తరుణంలో నృసింహ మహామంత్రాన్ని జపం చేస్తూ ఎంతోమంది శ్రీనృసింహ సేవావాహిని సభ్యులు కావచ్చు, చాలామంది వివిధ గ్రామాల్లో వివిధ ప్రాంతాలలో అత్యద్భుతంగా ఈ యొక్క ఆవు పిడకలని తయారు చేసి ఈ యొక్క క్షేత్రానికి పంపించడం జరిగింది. సాధారణంగా గోమాతల యొక్క సన్నిధిలో చేసేటువంటి ప్రతి పూజ కూడా అత్యంత విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్తారు. ఒక క్షేత్రంలోనో ఒక నదీ తీరంలోనో ఒక గోవు యొక్క సన్నిధిలో చేసేటువంటి యజ్ఞం అశ్వమేధాది శతక్రతు యాగాలు చేస్తే ఎంత అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందో, మనం ఇవన్నిటినీ కూడా భద్రాచల దివ్యక్షేత్రం, గోదావరి నదీ తీరం, అదేవిధంగా గోవు యొక్క దివ్య సన్నిధి, ఇవన్నీ కలిగినటువంటి ఈ ప్రాంతంలో చేసేటువంటి ఈ యొక్క యజ్ఞరాజంలో పాల్గొన్నటువంటి వారందరి పాపపు రాశులన్నీ కూడా ధ్వంసమవుతాయి అనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంత విశేషమైనటువంటి యజ్ఞం ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి ఫిబ్రవరి 18వ తారీఖు దాకా ప్రతినిత్యం కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలతోటి 14వ తారీఖు విశేషమైనటువంటి నృసింహ యాగ కలశ స్థాపన మహాసుదర్శన నారసింహ హోమంతో ప్రారంభమై 15వ తారీఖు విశేషమైనటువంటి అరుణ హోమం, మహారుద్ర హోమంతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి ఫిబ్రవరి 18వ తారీఖు దాకా జరిగేటువంటి కార్యక్రమాలని ఒకసారి మనం పరిశీలిస్తే, ఫిబ్రవరి 14వ తారీఖు ఉదయం ప్రాతకాలంలో స్వామివారికి విశేషమైనటువంటి సుప్రభాత సేవ, గోపూజ, అనంతరం కల్పవృక్ష నారసింహ స్వామివారికి నవకలశ స్నపన తిరుమంజనం, అనంతరం భూగృహ సిద్ధి కోసం, అంటే చాలా ఇళ్లలో అంటే ఇల్లు ఉండాలి, సొంత స్థలం ఉండాలి అని చెప్పి చాలామంది భగవంతుని ప్రార్థన చేసి ఇక్కడ ముడుపు కడుతుంటారు. వాళ్ళందరి సంకల్పం మేరకు ఆనాడు విశేషమైనటువంటి వరాహ లక్ష్మీ నారసింహ హోమం, వరాహ హోమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా పిల్లలు యోగ్యులవ్వాలి, పరీక్షాకాలం సందర్భంగా ప్రతి విద్యార్థి ఎంతో కొంత మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. ఆ మానసిక ఒత్తిడి తగ్గాలి అనేటువంటి సత్సంకల్పంతో విద్యాలక్ష్మి సమేత హయగ్రీవ హోమాన్ని 14వ తారీఖు చాలా విశేషంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా 15వ తారీఖు ఎంత విశేషమయ్యా అంటే 15వ తారీఖు మహాశివరాత్రి. సాధారణంగా మనకు శాస్త్రం చెప్పినటువంటి మాట, చాలా అత్యద్భుతమైనటువంటిది. సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి ఉపదేశించినటువంటి మహామంత్రం మంత్రరాజము అని పేరు. ఈ యొక్క యజ్ఞానికే కల్పవృక్ష లక్ష్మీనారసింహ యజ్ఞరాజము అని పేరు. అంత విశేషమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం నాడు స్వామి యొక్క సన్నిధిలో విశేషమైనటువంటి మహామృత్యుంజయ హోమం, అరుణ హోమాన్ని నిర్వహిస్తూ మంత్రరాజ హోమాన్ని కూడా మనం చాలా వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. 16వ తారీఖు సోమవారం చాలా విశేషమైనటువంటి ప్రాతకాలంలో జరిగేటువంటి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క మూలమంత్రంతో హోమాన్ని నిర్వహించి మధ్యాహ్నం నుంచి కూడా మధ్యాహ్నం 3:30 గంటల నుంచి ఆనాడు జరిగేటువంటి హోమాలలో అది ప్రత్యేకమైనటువంటిది. ఎందుకయ్యా అంటే చాలామంది ఇక్కడ స్వామి సన్నిధికి వచ్చి ప్రార్థన చేసేటువంటి క్రమంలో వాళ్ళు అడిగేటువంటిది, మా పిల్లలు సెటిల్ అవ్వాలి, మంచి ఉద్యోగం దొరకాలి, వాళ్ళందరికీ కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ దేశాల్లో ఉండి మంచి చదువులు చదువుకున్నారు వాళ్ళు, అంటే స్థిరత్వం అనేటువంటిది కలగాలి అని చెప్పి చాలామంది ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళందరి కోరిక మేరకు, సంకల్పం మేరకు ఆనాడు విశేషమైనటువంటి సుదర్శన నారసింహ హోమాన్ని, ఉద్యోగ ప్రాప్తి సుదర్శన నారసింహ హోమాన్ని నిర్వహిస్తూ ఉద్యోగ ప్రాప్తికి సకల విధ విజయాలను కలగాలనేటువంటి సుదర్శన లక్ష్మీ నారసింహ రక్షణ కూడా వాళ్ళందరికీ కూడా కట్టడం జరుగుతుంది. అవకాశం ఉండి మేము కూడా మా పిల్లలు సెటిల్ అవ్వాలి, లేదా ఎవరైనా ఉద్యోగ ఉన్నతి కావాలి, ప్రమోషన్స్ లేవు, ఆర్థికంగా మేము స్థిరంగా లేవు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఆనాడు జరిగేటువంటి హోమంలో పాల్గొని విశేషమైనటువంటి స్వామికి ప్రదక్షిణ చేసి వెళ్ళేటువంటి అత్యద్భుతమైనటువంటిది. అదేవిధంగా 17వ తారీఖు మన స్వామి యొక్క సన్నిధిలో 17వ తారీఖు ఎంత విశేషమయ్యా అంటే, సాధారణంగానే అమావాస్య ఇక్కడ చాలా విశేషమైనటువంటి పర్వదినంగా మనం పూజ చేస్తాం. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో అది మంగళవారంతో కూడుకున్నటువంటి అమావాస్య. సాధారణంగా స్వామి సన్నిధిలో మంగళవారం విశేషమైతే అమావాస్య ఇంకొక విశేషం. మంగళవారము అమావాస్య రెండు కలిసి ఉండడం వల్ల బాగా అమావాస్య అత్యంత విశేషమైనటువంటి మహాసౌర హోమాన్ని నిర్వహిస్తూనే చాలా విశేషమైనటువంటి సూర్యనారాయణ హోమాన్ని, ఆయుష్య హోమాన్ని, సుదర్శన నారసింహ హోమాన్ని నిర్వహిస్తూ చాలా విశేషంగా మధ్యాహ్నం నుంచి కూడా ఆనాడు సంతాన ప్రాప్తికి ఇక్కడ ఇచ్చేటువంటి గరుడ ప్రసాదం కల్పవృక్షంలాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఆనాడు మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా సత్సంతాన ప్రాప్తికి వైనతేయ హోమాన్ని నిర్వహించి విశేషమైనటువంటి గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే 18వ తారీఖు అత్యంత విశేషంగా మనం 9 లక్షల గోమయ సమిధలతోటి 14వ తారీఖు నుంచి 18వ తారీఖు దాకా చేసేటువంటి హోమంలో 18వ తారీఖు ప్రధానమైనటువంటి ఘట్టం. ఆనాడు స్వామివారి యొక్క మహాపూర్ణాహుతి, మహాసుదర్శన నారసింహ హోమం, అదేవిధంగా మంత్రరాజ పదస్తోత్ర పారాయణ, ఇవన్నీ కూడా చాలా వైభవోపేతంగా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి యజ్ఞ మహాపూర్ణాహుతి నిర్వహించుకున్న తర్వాత ఆనాడు సాయంత్రం అమృతవల్లి సమేత కల్పవృక్ష నారసింహ స్వామి వారి యొక్క భవ్య దివ్య కళ్యాణ మహోత్సవం చాలా వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. కళ్యాణ కంకణం కావాలి, కళ్యాణ అక్షతలు ఎవరైనా వివాహం కానటువంటి ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఎవరైనా సరే వారందరికీ కూడా కళ్యాణ కంకణాన్ని, కళ్యాణ అక్షతలని, జీలకర్ర బెల్లం ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మీ కుటుంబంలో మీ బంధుమిత్రాదులలో ఎవరైనా ఇలా ఉంటే తప్పకుండా ఆ కళ్యాణ కంకణాన్ని స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహం చేత మళ్ళీ వారు తిరిగి జంటగా ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు చాలామంది. కాబట్టి మీరు కూడా మీ ఎవరైనా మీ బంధుమిత్రులు ఉంటే తప్పకుండా స్వామి యొక్క కళ్యాణ మహోత్సవానికి వెళ్ళవలసిందిగా వాళ్ళకి చెప్పండి తప్పకుండా. ఇంత విశేషమైనటువంటి కల్పవృక్ష లక్ష్మీనారసింహ యజ్ఞరాజంలో పాల్గొన్నటువంటి ప్రతి భక్తుడికి ఆ 5 రోజుల కాలంలో ఎవరైతే ముడుపు కడతారో స్వామికి ఇక్కడ కోరి కొలిస్తే ముడుపు కట్టి ప్రదక్షిణ చేసిన మాత్రం చేతనే సకల మనోభీష్టాలు నెరవేర్చేటువంటి దేవదేవుడు కల్పవృక్ష నరసింహస్వామి వారు. సాధారణంగా ఒక యజ్ఞం జరుగుతుంటే ఆ యజ్ఞాన్ని దర్శించుకోవడమే చాలా భాగ్యం. అలాంటి భాగ్యంతో పాటుగా ఇక్కడ ఎవరైతే స్వామి దర్శనం చేసుకుంటారో వాళ్ళందరి చేతులతోటే ఇక్కడ స్వామికి ఈ యజ్ఞంలో వాళ్ళ చేతులతోటే గోమయ సమితలని, ఆవు పిడకల్ని హోమంలో వేసేటువంటి అత్యద్భుతమైనటువంటి భాగ్యాన్ని కూడా మనం కల్పిస్తున్నాం. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ 5 రోజుల్లో ఏదో ఒకనాడు స్వామి వారిని తప్పకుండా దర్శించండి. కల్పవృక్ష లక్ష్మీనారసింహ యజ్ఞరాజంలో ప్రదక్షిణ చేయండి. అశ్వమేధాది శతక్రతు యాగాలు చేస్తే కలిగేటువంటి పుణ్యఫలాన్ని సంపాదించుకోండి. సకల మనోభీష్టాలు నెరవేర్చుకోండి. సర్వేజనా సుఖినో భవంతు.